హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన మిద్దె తోటలో ఉన్నాయి కొన్ని రకాలండి, కొన్ని కాయగూరలు ఉన్నాయి, చూద్దామండి. కొంచెం వర్షాలు ఏదో పడి పడినట్టుగా ఉన్నాయి. ఇక్కడైతే దోస చెట్టు బకెట్లు వేసానండి, విత్తనాలేనండి. ఇదిగోండి దోసకాయ, ఇక్కడ ఇక్కడ కాయ ఉంది. ఇదిగోండి పైన ఒక కాయ ఉంది. ఇదిగోండి కింద అయితే ఇంకొంచెం పెద్దది వచ్చిందండి బాగా. అబ్బో ఇది కట్ చేస్తే పోద్దేమో, పగిలిపోయింది కింద. కట్ చేస్తే పోద్దండి, బాగా పెద్దది అయిపోయింది కాయ అయితే. కట్ చేసానండి. ఇదిగోండి కాయ పగిలిపోయింది బాగా. ఇంకా ఉన్నాయండి పూత, ఇది పైన ఉన్నాయి బాగా. చెట్టుకు పాకేసింది అన్నమాట, నిమ్మ చెట్టుకి. ఇదిగోండి మరి హార్వెస్ట్ నిదానం చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇది కొన్ని రకాలుగా కొంచెం కొంచెం ఉన్న కొంచెం కాయలన్నీ చూ చూపిద్దాం మీకు అని చెప్పేసి మరి వీడియో తీస్తున్న చిన్న వీడియో. ఇక్కడైతేనండి కొన్ని కర్బూజాలు ఉన్నాయండి, నాలుగు కాయలు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి కర్బూజాలు. తర్వాత అదిగోండి లోపలికైతే ఇదిగోండి ఈ లోపలికి ఇంకొక రెండు అండి. ఇవి బాగా పెద్ద అయిపోయినాయండి. ఇదిగోండి ఆకు అడ్డం వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ రెండు పెద్ద కాయలు అన్నమాట. చక్కగా బాగా వచ్చినాయండి కాయలైతే. మరి కొన్ని చూద్దామండి, ఇంకా వస్తున్నాయండి. దీనికైతే బకెట్లోనే వేసాను, చిన్న చిన్న డబ్బాలోనే వేసాను, కానీ బాగా వస్తుంది ఇవి కర్బూజాలు. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు, ఇవి అయితే కొంచెం ఇవి కూడా పెద్దవి అవుతున్నాయండి, బాగానే ఉన్నాయి గ్రోతింగ్ అయితే. ఇదిగోండి ఇది ఇంకొకటి చూద్దామండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి దానిమ్మలండి. ఈ సంవత్సరం అయితే కొంచెం పర్వాలేదు అనుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వచ్చి వచ్చింది. ఇదిగోండి ఇది కూడా కొంచెం పర్వాలేదండి, పెద్దగా అనిపిస్తున్నాయి ఈసారి అయితే. ఇదిగోండి ఇదొక దానిమ్మ. ఇంకా పూత అయితే బాగానే ఉందండి చెట్టు మీద. అది ఉన్న వరకు ఉంటున్నాయి, కొన్ని రాలిపోతున్నాయండి. ఇదిగోండి పూత అయితే చాలా కాయలు పూతలు ఉన్నాయి. మరి ఎంతవరకు ఉంటుందో తెలీదు.
మరి నిలబడ్డ వరకు నిలబడుతున్నాయి, పోయిన వరకు పోతున్నాయండి. మరి ఈ రీతిగా మరి మన మిద్దె తోటలో ఇంకా ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయండి. మరి ఉసు చెట్టు కూడా పూత చాలా బాగా వస్తుందండి. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా యొక్క ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.